వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, బిఆర్ఎస్ పార్టీ, బిఆర్ఎస్ పార్టీ. పరిష్కరించాలి రాష్ట్రంలో రైతు నష్టపరిహారం. ఎండిపోయిన ప్రతి ఎకరాకి 25,000 రూపాయల నష్టపరిహారం. ఎండిపోయిన ప్రతి ఎకరాకి 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. వరి పంటకి 500 రూపాయల బోనస్, రుణమాఫీ చేయాలి 2 లక్షలు.
కవర్ అయ్యేటట్టు చూడండి కాస్త. ఓకే, మాట్లాడే వాళ్ళని కాదు, వచ్చిన వాళ్ళని కూడా కవర్ చేయండి.
రోజు భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకై తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతాంగ సమస్యలపై రాష్ట్ర అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో రాష్ట్ర రైతాంగ పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని విస్మరించి వారి సమస్యలు పట్టించుకోకుండా నిమ్మకు నూరెత్తినట్టు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, దానికి నిరసనగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాలకి రైతులందరికీ మద్దతుగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ భద్రాచలం నియోజకవర్గంలో, రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల్లో, కేంద్రాల్లో కూడా ఈ యొక్క సమస్యలపై నియోజకవర్గ అధికారులకి మెమోరాండం సమర్పించడం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు భద్రాచలం నియోజకవర్గంలో ఆర్డీఓ ఆఫీసులో రైతు సమస్యలపై తక్షణమే రైతులకి 5,000 రూపాయలు బోనస్ ఇవ్వాలని, అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు 100 రోజుల్లోనే మేము రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నారు, అది గాలిలోకి వదిలేశారు. అదేవిధంగా బోనస్ విషయంలో కూడా ఆ రకంగానే చేశారు. కళ్ళబొల్లి మాటలతో రైతులందరినీ కూడా మోసం చేసి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతు సమస్యలను విస్మరించి ఈరోజు రైతులందరినీ కూడా నట్టేట ముంచుతుంది. దానికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల మద్దతుగా మరి మీ యొక్క ధర్నా కార్యక్రమం అట్లనే మెమోరాండం సమర్పించడం జరుగుతోంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాయ మాటలతో అధికారంలోకి వచ్చి 100 రోజుల్లోనే మేము అనేక పనులు చేస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలతో అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని పనులు కూడా ఎక్కడికక్కడ వదిలేసి గాల్లోకి వదిలేసి తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిలదీయడం కోసం బీఆర్ఎస్ పార్టీగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమం.
మోసపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 100 రోజులు పూర్తయిన తదుపరి తదుపరి కూడా ఏమాత్రం కూడా వారిచ్చిన వాగ్దానాల కోసం వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేసేటువంటి ప్రయత్నం చేయటం లేదు. రైతులు ఈ రాష్ట్రంలో చాలా అన్యాయం అయిపోతున్నారు. చాలామంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. అలాగే అతన్ని నమ్ముకొని, ఈ పార్టీని నమ్ముకొని ఓటేసినటువంటి వితంతువులు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, మరే ఇతర కార్యక్రమాలు అన్నీ ఆగిపోయాయి. వీటన్నిటికీ నిరసనగా మేము బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు నుంచి ఉధృత.
సమితి పిలుపు మేరకు ఇవాళ ప్రభుత్వం 3 నెలలు పాలన పూర్తయింది, 4వ నెల నడుస్తూ ఉంది. 3 నెలల్లో మేము ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజుకి ఒక్క గ్యారంటీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదనేది ప్రజలకు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా రైతాంగ సమస్యలు చూసినప్పుడు ఇవాళ ఉపాధి హామీ పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయటం లేదు. కింద గిరిజనులు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ ఏదైతే ఉపాధి హామీ పోతారో ఆ ఉపాధి హామీ పని కూడా నిర్విరామం అయిపోయిందనేది ఇవాళ మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కరెంటు, విద్యుత్తు కానీ సరైన పద్ధతిలో కరెంటు ఇవ్వట్లేదు. 12 గంటలు 13 గంటలకి కరెంటు ఇవ్వటం జరుగుతూ ఉంది. పల్లెటూళ్ళల్లో కానీ పట్టణాల్లో కానీ కరెంటు కటింగు అప్పుడే 4-5 నెలలు 4-5 గంటలు మొదలైపోయింది. అందుకు గాను మనం ఇవాళ వాస్తవంగా రైతులకు పంటలకు నీళ్ళు ఎందుకు ఇవ్వలేదని చెప్పి మనం నిలదీయాల్సిన రోజులు వచ్చినాయి. ఎందుకంటే మొన్న కేసీఆర్ గారు బస్సు యాత్ర పెట్టారు. పెట్టి చూస్తే ప్రజాస్పందన ఎట్లుందంటే ఇవాళ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పని, ఇవాళ కేసీఆర్ పథకాలే బాగున్నాయి తప్ప ఇవాళ ఇస్తున్న 6 గ్యారంటీలు ఇవ్వకపోగా పథకాలన్నీ కూడా నీరు గారిపోయినందుకు ప్రజలు అద్దం పట్టినట్టు ప్రజలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ రైతులకి బీమా లేదు, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర లేదు. 5,000 రూపాయలు మన ఇస్తున్న బోనస్ ఇస్తానని చెప్పారు. 5,000 రూపాయలు బోనస్ లేదు. ఇవాళ వరి ధాన్యం కూడా దాల్వా పంట 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఇవాళ ఈ 500 రూపాయల బోనస్ కూడా ఎక్కడా ఇచ్చిన దాఖలా లేవు. వరి కూడా ఇప్పుడు మళ్ళీ రెండో పంట కూడా ఇవాళ ఏదైతే దాల్వా ఉందో ఆ దాల్వా పంట కూడా రాబోతూ ఉంది. ఇంకొక 4-5 రోజుల్లో వరి గింజలు రోడ్ల పక్కన పోసుకొని ప్రభుత్వం ఇచ్చే 500 దానికోసం మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఇంకా ఏది కూడా ఉపాధి హామీ లేదు, అదేవిధంగా రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఇంకా అనేక పథకాలు, కరెంటు కూడా పూర్తి స్థాయిలో లేని పద్ధతిలో ఇవాళ ప్రభుత్వ విధానాలు, వాళ్ళు అనుసరించిన తీరు, వాళ్ళు వ్యవహరించిన తీరుని మనం చూస్తూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. కాంగ్రెస్ వస్తే ఏదో వస్తుంది, యువతలకు కూడా ఉద్యోగాలు వస్తాయి, ఇంకేదో వస్తుంది ఏదో వస్తుందని చాలామంది ఆశపడి 10 సంవత్సరాల పాలన మీద కూడా కొంత ఆలోచన చేసి ఇది వస్తే ఏమైనా మార్పు వస్తుందేమని కాంగ్రెస్ ఓటేశారు తప్ప వీళ్ళు చెప్పే కాళ్ళబొల్లి మాటలు చూసి ఇవాళ గెలిచిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేకపోతే రాజ్యసభ సభ్యులు కానీ, ఇంకా అనేక మంది అధికార పార్టీ నుంచి ఆ పార్టీలో పోతాను చూస్తూ ఉన్నాం. వాస్తవంగా అంత అధికార దాహంతో ఆగలేని వాళ్ళు ఎవరినుంటే వెళ్ళిపోవచ్చు. ఉన్న క్యాడర్ తోటి ఖచ్చితంగా ప్రజా ఉద్యమాలు నిర్మించి మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలో తీసుకురావడానికి మా వంతు కృషి మేము చేస్తాం. ఇవాళ ఈ ప్రభుత్వం అయితే విద్యా వైద్యం రాబోయే కాలంలో ఎట్లుంటుంది అనేది చూడాలి మనం. ఎందుకంటే విద్యార్థులు కూడా అనేక అగసాట్లు పడుతూ ఉన్నారు. అదేవిధంగా వైద్యం సంగతి చూస్తే హాస్పిటల్స్ ఉన్నాయి కానీ డాక్టర్లు లేని పరిస్థితి, ఉన్న హాస్పిటల్స్లో కూడా మందులు లేని పరిస్థితి. ఇవాళ ఎండల తీవ్రత చూస్తే 46-47 డిగ్రీలు ఎండ కాస్తూ ఉంది. కనీసం ఇక్కడ ఒక మంచినీళ్ళ కేంద్రం లేదు. సరైన పంపులు రాక కూడా చాలామంది ప్రజలు కాలనీలో వాసులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ ఏదైతే ఇంటింటి పథకం నీళ్లు ఉన్నాయో ఆ పథకం నీళ్లు కూడా అప్పుడే 40-50%కి వచ్చింది. ఓ 50% నీళ్లు రావట్లేదని కూడా మనందరం గమనించాలి. ఇవాళ చెరువులు చూసాం, చెరువులు కేసీఆర్ గవర్నమెంట్లో ఎట్లా కళకళలాడినాయి. ఇవాళ చెరువుల్లో నీళ్లు లేక అప్పుడే భూగర్భ జలాలు ఎండిపోతూ ఉన్నాయి. అందుకని వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాల్సిందిగా చేయాల్సిన రేవంత్ రెడ్డి ఇవాళ ఏదో ఎన్నికల ప్రచారం అని ఎన్నికల్లో కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు పోతా ఉన్నాడు. వాళ్ళకి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎవరు పోటీ చేస్తూ ఉన్నారు? ఏదైతే కేసీఆర్ నాయకత్వంలో పోటీ చేసిన వాళ్ళు ఉన్నారో ఆయనకి క్యాండిడేట్ లేక వాళ్ళనే గుంజుకొని మళ్ళీ వాళ్ళకి ప్రభావాలు పెట్టి ఇవాళ పోటీలో నిలబెడతా ఉన్నాడు. అది ఎంతవరకు గెలుస్తారు, ఏం గెలుస్తారు, ప్రజలు ఎలాంటి తీర్పిస్తారు అనేది ప్రజలే చెప్పాలా. అందుకని మనం రాబోయే కాలంలో ప్రభుత్వ విధానాలకి, ప్రభుత్వం అనుసరించే విధానాలు, ఈ 6 గ్యారంటీలు, 420 స్కీములు ఇస్తున్నాడు, 420 స్కీములు ఇచ్చాడు, ఏం వాగ్దానం చేశాడు, వీటి మీద సరైనది లేకపోతే మేము బీఆర్ఎస్ పార్టీగా.
రైతుల పొలాలు, పంట పొలాలన్నీ కూడా ఆరుగాలం పండించి పెట్టుబడి పెట్టి మొత్తం పూర్తయిన తర్వాత చివరి దశలో నీళ్ళు ఇవ్వకుండా రైతుల పొలాల్ని ఎండబెట్టడం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన కావాలని కుట్రపూరితంగా చేసిందని చెప్పి ఈరోజు అందరికీ అర్థమవుతా ఉంది. కావాలని రైతు బంధు వేయకుండా ఆపటం, ప్రాజెక్టులు కూలిపోతున్నాయని అబద్ధాలు చెప్పటం, మాయమాటలు చెప్పటం, అబద్ధాలు చెప్పటం బాగా అలవాటైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రైతుల ఆగ్రహానికి గురవక తప్పదని చెప్పి ఖచ్చితంగా ఏదైతే బోనస్ ఇస్తామన్నారో ఆ బోనస్ ఇవ్వాలని చెప్పి, అలాగే డిసెంబర్ 9 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పి అన్నీ డిసెంబర్ 9 డెడ్.
రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని ఆదుకోవాలని, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరి పంటకి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో ఇలా కరువు విలయతాండవం చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు చూసినా ఆనాడు కాళేశ్వరం డ్యామ్ కుంగిపోయింది, మేడిగడ్డ కుంగిపోయిందని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ రాష్ట్రంలో ఒక కక్షపూరిత వాతావరణం సృష్టించి రాష్ట్రంలో రైతాంగాన్ని నిలబెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రోడ్డు మీదకి ఎక్కి నిరసన వ్యక్తం చేస్తారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏం డిమాండ్ చేస్తా ఉందంటే ఇవాళ గొంతెమ్మ కోరికలు కోరుకోవట్లే. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగానే 500 రూపాయలు బోనస్ చెల్లించాలి. అదేవిధంగా ఇవాళ కావాలని కక్షపూరితంగా గత పాలనలో గత ప్రభుత్వాన్ని మరి బట్టగాల్సి మీదేసి సందంగా మరి ఇబ్బంది పెట్టే విధంగా రైతుల పంట ఎండబెట్టింది. కాబట్టి ఎండిపోయిన ప్రతి ఎకరానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే 25 రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా ఎన్నికల్లో డిసెంబర్ 9వ తారీఖు ప్రభుత్వం రాగానే ప్రతి రైతు కుటుంబానికి రైతులకి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇలా 2 లక్షల రుణమాఫీ కాదు, 2 రూపాయలు కూడా చేయలేదు. కాబట్టి ఇలా రైతుల్ని మోసం చేసి 6 గ్యారంటీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారం వెలగబెడుతున్న కాంగ్రెస్ పార్టీ తక్షణమే రైతుల పక్షాన్ని నిలబడాలి. ఎండిపోయిన రైతులకి, నష్టపోయిన రైతులకి 2 లక్షల రుణమాఫీ చేయాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా భద్రాచలం పట్టణంలో సమస్యల మీద ఇలా మిషన్ భగీరథ పనులు కూడా జాప్యం జరుగుతూ ఉన్నాయి. మిషన్ భగీరథ ఇంతకుముందు గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో రోజు రోజు పుష్కలంగా నీరు వచ్చేది. ఇవాళ గోదావరిలో నీరు ఎండిపోయే ప్రమాదం ఉంది, భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి. కాబట్టి మిషన్ భగీరథ పనులు కూడా వేగవంతం చేయాలని ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.